నాలుగు రోజుల్లో ముప్పై వేల అప్లికేషన్ల పరిష్కారం అంటూ కూడా ధరణి స్పెషల్ డ్రైవ్కి సంబంధించిన వార్తను కూడా ఈ రోజున వెలుగు హైలైట్ చేసింది. ఆల్రెడీ ఈ నెల తొమ్మిది వరకు కూడా డెడ్ లైన్ పెట్టున్నారు. వార్ ఫుటింగ్ ఫేజ్లో ఒక యుద్ధ ప్రాతిపదికన ఈ పెండింగ్ అప్లికేషన్లు మొత్తం కూడా పరిష్కరించాలి అంటూ కూడా ఒక వార్న్ అయితే చేయడం జరిగింది Revanth Reddy వైపు నుంచి. ఆల్రెడీ తహసీల్దారులకు కొంతమంది అదనపు కలెక్టర్లు కూడా కొన్ని బాధ్యతలు ఇచ్చున్నారు. కొంతమంది అధికారులు అవసరమైతే క్షేత్రస్థాయికి వెళ్ళి మరీ పరిశీలించి అప్పటికప్పుడు ఆ సమస్యకి సాల్వ్ చూపించాలి అంటూ కూడా సాల్వ్ చేయాలి అంటూ కూడా ఏదైతే పూర్తి స్థాయిలో వాళ్ళకి అధికారాలు ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనం చూసినట్లయితే దాదాపు ఈ నాలుగు రోజుల్లోనే ముప్పై వేల అప్లికేషన్లకు ఒక పరిష్కారం అయితే జరిగింది. ధరణి స్పెషల్ డ్రైవ్తో కొలిక్కి వస్తున్న భూ సమస్యలు, ఫోన్లు చేసి వివరాలు తీసుకుంటున్న అధికారులు, రాష్ట్ర వ్యాప్తంగా రెండున్నర లక్షల దరఖాస్తులు ఉన్నాయి. కలెక్టర్, ఆర్డీఓ, తహసీల్దార్ స్థాయిలో అప్లికేషన్లకు ఆమోదం అంటూ కూడా సో ధరణి స్పెషల్ డ్రైవ్తో ఒక కొలిక్కి వస్తున్నాయి మెజారిటీ సమస్యలు. ఇన్ని రోజులుగా దాదాపు ఎనిమిదేళ్లుగా పెండింగ్లో ఉన్న సమస్యలకు ఒక పరిష్కారం చూపిస్తూ ఉన్నారంటూ కూడా స్పెషల్ డ్రైవ్తో సమస్యలకు నిజంగానే పరిష్కారం లభిస్తుంది అన్న అంశాన్ని ఈ రోజున హైలైట్ చేసే ప్రయత్నం అయితే చేసింది వెలుగు. అదేవిధంగా